ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సమర్థ సద్గురు సాయినాథ స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ అభుగారి గోత్రోద్భవస్య యజమానస్య నాం వికాస్ నాం దేశ్య అశ్వినీనాం దేశ్య వర్షిణీనాం దేశ్య లక్ష్మీనాం దేశ్య స్పాట్ నాం దేశ్య సహ కుటుంబస్యానాం ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత శ్రీ షిరిడి సాయినాథ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శాంభవే నమః. ఓం వినాకినే నమః. శేషేకరాయ నమః. వామదేవాయ నమః. విరూపాక్షాయ నమః. కపర్తినే నమో. నీలలోహితాయ నమః. ఖట్వాంగ నమః. సహస్రలింగేశ్వర స్వామి దేవతాయే నమో నమః. సరస్వతి రథోపదేశో గంధాఢ్యో ధూమోత్తమః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతః. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఫల నైవేద్య నివేదయామి తదాంగత్వేనైన ఓం శ్రీం మంగళ నీరాజనం దీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యస్థానే దేగదః బ్రాహ్మణ ఉపాహరతే కథేభ్యో నమః. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలము నాదర్గుల్ గ్రామంలో శ్రీ మాతృదేవోభవ అనాథుల సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని మతిస్థిమితమైనటువంటి నూట ముప్పై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు ఆ సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో అల్పాహారం చేయించేటువంటి వారు వికాస్ గారు, అశ్విని గారు, వర్షిణి గారు, లక్ష్మి గారు, స్పాట్ గారు. ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు అభాగ్యులకు అల్పాహార కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సహస్రలింగేశ్వర స్వామి వారితో పాటు శ్రీ సాయినాథుడి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. శ్రీ మాతృదేవో సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రం నుంచి వారికి శుభ వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి మరెన్నో అల్పాహార కార్యక్రమాలు ఇక్కడ దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటున్నాము. మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అల్పాహార కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అల్పాహార దాత సుఖీభవ, అల్పాహార దాత సుఖీభవ, అల్పాహార దాత సుఖీభవ. ధన్యవాదాలు.